హాయ్ ఎవరివన్. మరి తెలంగాణలో జూన్ పద్దెనిమిదవ తేదీ నుంచి మరి ఈ రోజు వరకు జరిగిన టెట్ పరీక్షలు మరి ఈ రోజు సాయంత్రంతో ముగిశాయి. పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి మొత్తం ఆన్లైన్ పరీక్షలు మరి మరి ఈ రోజు సాయంత్రంతో మనం ముగిశాయి. సో మనం డీటెయిల్ చూస్తే మరి టీజీ టెట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు డేట్ ముప్పై అంటే date thirty six two thousand twenty five సంబంధించి the computer based test C B T T G TET June రెండు వేల ఇరవై ఐదు was conducted successfully in sixty sixty six centers. మొత్తం రెండు వేల ఇరవై ఐదు టెట్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు పరీక్షా కేంద్రాలకు సంబంధించి మనకు మనకు చూస్తే అరవై ఆరు పరీక్షా కేంద్రాలు, సిక్స్టీన్ సెషన్స్ అంటే పదహారు సెషన్లు మనకు జూన్ పద్దెనిమిది నుంచి జూన్ ముప్పై వరకు అంటే ఈ రోజు వరకు మనకు పరీక్షలు ముగిశాయి. అలాగే మరి టెట్ ఎంతమంది హాజరయ్యారు, పేపర్ వన్, పేపర్ టూ, మరి టెట్ యొక్క ప్రాథమిక షీట్ ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్ ఎప్పుడు వస్తాయి, మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు రెస్పాన్స్ షీట్ సంబంధించి, అంటే మనం సబ్మిషన్ ఎప్పటి వరకు చేయాల్సి ఉంటుంది, మొత్తం పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మరి ముందుగా మన వీడియో చూస్తున్న డిఎడ్ బీఎడ్ అభ్యర్థులు, టెట్ అభ్యర్థులు అందరూ ముందుగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక details of the test are given below చూస్తే మనం paper one number of allocate అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మందికి గాను మనం మొత్తం ప్రజెంట్ అయింది నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది. నెంబర్ ఆఫ్ ఆబ్సెంట్ పదహారు వేల మంది ఆబ్సెంట్ కావడం జరిగింది. మొత్తం డెబ్బై నాలుగు పాయింట్ ఆరు ఐదు శాతం మంది మరి పేపర్ వన్ సంబంధించి అటెండ్ అయ్యారు. మొత్తం అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మందికి గాను మరి నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది అంటే డెబ్బై నాలుగు శాతం మంది హాజరయ్యారు. మిగతా ఇరవై మరి ఇరవై ఆరు శాతం సంబంధించి దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతం సంబంధించి మరి సెంటర్ దూరం పడడంలో మాత్రం ఖచ్చితంగా ఆబ్సెంట్ అని చెప్పొచ్చు. ఇక పేపర్ టూ మ్యాథ్స్ సైన్స్ సంబంధించి అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు మందికి గాను నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది మరి ఎగ్జామ్ సంబంధించి అటెండ్ అయ్యారు. పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది ఆబ్సెంట్ అయ్యారు. మొత్తం seventy three point four eight సంబంధించి ఇందులో పర్సెంటేజ్ మరి మ్యాథ్స్ సైన్స్ సంబంధించి అటెండ్ కావడం జరిగింది. ఇక పేపర్ టూ సోషల్ సంబంధించి యాభై మూడు వేల ఏడు వందల ఏడు వందల ఆరు మందికి గాను మరి నలభై ఒక్క వేల రెండు వందల ఏడు మంది మన ఎగ్జామ్ సంబంధించి అటెండ్ కావడం జరిగింది. పన్నెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఆబ్సెంట్ కావడం జరిగింది. డెబ్బై ఆరు పాయింట్ ఏడు మూడు శాతం మరి ప్రజెంట్ కావడం జరిగింది. మొత్తం పేపర్ వన్ సంబంధించి డెబ్బై నాలుగు పాయింట్ ఆరు ఐదు, మ్యాథ్స్ సంబంధించి డెబ్బై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది, సోషల్ సంబంధించి డెబ్బై ఆరు పాయింట్ ఏడు మూడు. అంటే అత్యధికంగా సోషల్ సంబంధించి, తర్వాత పేపర్ వన్, తర్వాత paper two maths science maths science సంబంధించి మరి అటెండ్ కావడం జరిగింది. మనం ఓవరాల్ చూస్తే మాత్రం paper one plus paper two చూస్తే మనకు రెండు లక్షల డెబ్బై వేల డెబ్బై వేల మందికి గాను ఓవరాల్గా మనకు డెబ్బై శాతం మంది మాత్రం హాజరు కావడం జరిగింది. గత డిఎస్సి కంటే ముందు ఎనభై శాతం, డిఎస్సికి మాత్రం తొంభై శాతం హాజరయ్యారు. మరి ఇప్పుడు తగ్గడానికి కారణం ఖచ్చితంగా సెంట్రల్ కేటాయింపు కావచ్చు, అలాగే టెట్ మరి ఎక్కువ మార్కులు ఉన్నవారు కావచ్చు, కొంచెం డిఎస్సి పైన క్లారిటీ లేకపోవడం కూడా ఇవన్నీ రకరకాల కారణాలు. మొత్తం కదా డెబ్బై శాతం మంది మనకు అటెండ్ కావడం జరిగింది. పేపర్ వన్ డెబ్బై నాలుగు, పేపర్ టూ మ్యాథ్స్ డెబ్బై మూడు, పేపర్ టూ సంబంధించి మనకు డెబ్బై ఆరు సోషల్ సంబంధించి. ఇక The initial key shall be released. అంటే ప్రాథమిక కీ సంబంధించి రెస్పాన్స్ సంబంధించి మనకు ఐదు ఏడు రెండు ఇరవై ఐదు జూలై ఐదవ తేదీన, అంటే మనకు ఐదు రోజుల మనకు ఐదు రోజుల గడువుతో మనకు జూలై ఐదవ తేదీ సంబంధించి మనకు యాక్చువల్గా మూడో తేదీ రావాలి. కానీ రెండు రోజులు ఆలస్యంగా మనకు పరీక్ష షెడ్యూల్ ప్రకారం మనకు ఏంటంటే ఇక్కడ రెండు రోజుల గడువు ఆల్రెడీ పదిహేను స్టార్ట్ అయ్యింది, పద్దెనిమిది స్టార్ట్ అయింది కాబట్టి మనకు జూలై ఐదులో మనకు ప్రాథమిక వస్తుంది. అలాగే candidate can submit their objections on the initial key, అంటే ప్రాథమిక కీపై అభ్యంతరాల స్వీకరణ అదే రోజు జూలై ఐదు నుంచి జూలై ఎనిమిది వరకు, ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగు రోజులు మనకు, అంటే నాలుగు రోజులకు సంబంధించి మనకు ఇనిషియల్ కీ సంబంధించి అబ్జెక్షన్ కూడా తీసుకుంటారు ఫైవ్ పిఎం వరకు. మనకు జూలై ఐదు రోజు మనకు ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ విడుదల అవుతాయి. మరి జూలై ఐదు నుంచి జూలై ఐదు ఆరు ఏడు ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మనకు జూలై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మనకు school education Telangana gov dot in ద్వారా మనకి ఇనిషియల్ కీ సంబంధించి అబ్జెక్షన్ చేసుకోవచ్చు. మొత్తానికైతే మరి ఇది డీటెయిల్స్. మనకు ప్రాథమికకి సంబంధించి జూలై ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగు రోజులు ప్రాథమిక అబ్జెక్షన్ తీసుకున్న తర్వాత మనకైతే ఆ నోటిఫికేషన్ ప్రకారం జూలై ఇరవై రెండు ఈ ఫలితాలకు సంబంధించి ఎలాంటి మార్పు ఉండవు. దాదాపు మనకు జూలై ఇరవై రెండు ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ ఫలితాలతో పాటు మన ఫైల్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఇది అప్డేట్. పేపర్ వన్ సంబంధించి డెబ్బై నాలుగు శాతం, పేపర్ టూ మ్యాథ్స్ సైన్స్ డెబ్బై మూడు, మ్యాథ్స్ సోషల్ డెబ్బై ఆరు శాతం. ఇక ప్రాథమికకి సంబంధించి జూలై ఐదున విడుదల అవుతుంది. జూలై ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ నాలుగు రోజులు మనకు ఈ ప్రాథమికకి సంబంధించి కూడా మనకు అబ్జెక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇక మనకు డిఎస్సి పైన కూడా ఖచ్చితంగా త్వరలో క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాల్సింది. ఎందుకంటే ఇప్పటికే మనకు ఒక టెట్ ముగిసింది, రెండో టెట్ కూడా ముగిసి ముగిసింది ఆల్మోస్ట్. రిజల్ట్ కూడా మనకు అతి తొందరలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పదివేల పోస్టులకు డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ గురుకులాలు కూడా మరి ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. సో ఇది friends latest update. Thank you.